హలో
అండి.
హలో,
నమస్తే అండి, గోపి గారు మాట్లాడేది.
అవును సార్, నమస్తే సార్, చెప్పండి. నేనండి
హలో
సార్, చెప్పండి సార్, వినిపిస్తుందండి.
గోపి గారు నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి.
సార్, మీరు మీ వీడియోలు చూస్తూ ఉంటాం సార్. ఇది యేసుప్రభు వారి గురించి మాట్లాడారు కదా, అది యేసుప్రభు వారు జన్మం రాంగ్ అని చెప్పినట్టు మాట్లాడుతున్నారు కదా, మరియమ్మ గారి గురించి కూడా మాట్లాడారు కదా, అవి కొద్దిగా రిఫరెన్స్ చూపిస్తారా
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం అండి.
ఒకసారి? సువార్త
1వ అధ్యాయం 18వ వచనం ఒకసారి చదవండి, అది క్లారిటీ ఉంటుంది.
యేసుక్రీస్తు జన్మ అనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారు ఏకం కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. అదే కదా సార్?
అవునండి, అవును.
మరి వ్యభిచారం చేసినట్టు పరిశుద్ధాత్మతో మీరు మాట్లాడారు కదా.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు ఒక స్త్రీ గర్భం ధరించాలి అంటే భర్తతో మాత్రమే ధరించాలి. భర్త ఉండంగా వేరే స్త్రీ వేరే పురుషుడితో కానీ ఎవరితోనైనా సరే గర్భం చేయించుకుంటే ఆమె పతివ్రత కాదు అనేది మన భారతదేశం యొక్క సాంప్రదాయం.
అవును సార్. అయితే ఇక్కడ విషయం ఏంటంటే సార్, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు గర్భం చేశారని అంటున్నారు.
పరిశుద్ధాత్మ వల్ల ఆమె గర్భవతిగా ఉంది, ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి.
అదే సార్.
ఇప్పుడు గర్భవతిగా ఉంది అని తెలియాలి అంటే ఇప్పట్లాగా నెలకి 2 నెలలకు తెలియదు సార్. అంటే మీరెవరు సార్, క్రైస్తవులా మీరు హిందువులా?
అవును, క్రైస్తవులు.
మీరెవరండి?
నేను బిలీవర్ని సార్, సంఘానికి వెళ్తూ ఉంటాను, చర్చికి.
చర్చికి వెళ్తా ఉంటారు, సరే. అభిప్రాయం నా అభిప్రాయం ఏంటంటే అండి,
చెప్పండి.
ఇప్పుడు ఒక స్త్రీ గర్భం ధరించాలి అంటే దేవుడైనా సరే మనిషి అయినా సరే పెళ్ళైన తర్వాత కానీ ఆమె ఎంగేజ్మెంట్ అయిన తర్వాత భర్తతో మాత్రమే కమిట్మెంట్ ఉండాలి, First point.
అవును సార్.
రెండో పాయింట్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను అంటే అప్పుడు గర్భం కన్ఫామ్ అయిపోయింది ఆమెకి.
ఉండేను.
అవును.
గర్భం కన్ఫామ్ అయింది తెలియాలి అంటే మూడో నెలలో మాత్రమే తెలుసుద్దండి. గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. ఇప్పుడు అనుకోండి నెల 2 నెలలకు కూడా ఆ టెస్ట్లు స్కానింగ్ పోతే చెప్పేస్తారమ్మా నువ్వు గర్భవతి అమ్మా అని.
అవును.
పూర్వం ఓన్లీ సింటమ్స్ మాత్రమే ఉండేవండి. అంటే ఒక నెల డేట్ రాదు, ఆ నెక్స్ట్ డేట్ రాకపోతే వాంతులు అవటం, ఏ విళ్ళు రావటం, ఇట్లా రకరకాల సింటమ్స్ ఉంటాయి.
అవును.
అది కాకుండా కొంతమంది చేయి పట్టుకొని చెప్పేస్తారు, అమ్మ నువ్వు గర్భవతి అమ్మ నువ్వు. నాటు వైద్యులు ఉన్నారు, ఈ రోజు కూడా ఉన్నారు చేయి పట్టుకొని చెప్పేవాళ్ళు.
అవును సార్.
అలా తెలియాలి తప్పితే మామూలుగా నెలకి 2 నెలలకి తెలిసే అవకాశం అయితే లేదండి. 90%, 99%. దీనికి ఒప్పుకుంటారా మీరు?
అవును సార్. అవును. మీరు అన్నది వాస్తవం.
అయితే నేను అడిగే పాయింట్ ఏంటంటే, ఈమెకి సరే ఆమెకి నిశ్చితార్థమో పెళ్ళో ఏదో మనకు తెలియదు, ఓకేనా? ఒకసారి చదవండి సార్, అక్కడ వచ్చినవి ఏముందో.
యేసుక్రీస్తు జన్మ పెట్టలేదనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత.
ఆగండి సార్, ఆగండి ఆగండి. ప్రదానము చేయబడిన తరువాత ఆమె గర్భవతిగా ఉంది. అంటే ప్రదానము చెయ్యకముందే ఏమండి నేను పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకున్నాను అని ఒక్క మాట వాళ్ళ భర్తకు చెప్పలేదండి. అక్కడ ఆమె మోసం చేసింది అతన్ని.
ఇక్కడ లేదు కదా సార్.
ఇప్పుడు
ఒకసారి నేను మాట్లాడమంటున్నాను.
చెప్పండి.
ప్రదానం చేయబడిన తర్వాత అని ఉంది కదా,
అవునండి, చేయబడిన తర్వాత అంటే వాళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ కానీ మ్యారేజ్ కానీ వాళ్ళ భాషలో ఏదనుకుంటే అది.
అంటే
నేను అడిగే పాయింట్ ఏంటంటే అప్పటికి ఆమె మూడో నెల గర్భవతి, అవునా? మీరు ఒప్పుకుంటారు ఈ పాయింట్కి?
అలా అని కాదు, నేను అనేది ఏంటంటే ఇక్కడ ప్రదానము చేయబడిన తరువాత అని ఉంది.
అవును సార్, చేయబడిన తర్వాత ఆమె గర్భవతిగా ఉంది.
చేయబడిన తర్వాత. అవును.
అవునండి సార్. ఇప్పుడు మీ పాయింట్ ఇక్కడ లాజిక్ పట్టుకోలేకపోతున్నారు. మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఒక సుబ్బారావు అనేవాడు ఉన్నాడు సార్. సుబ్బారావు అనే భార్య మూడో నెలలకు గర్భవతి. ఆడు పెళ్లి చేసుకున్నప్పుడు పీటల మీద తాళి కట్టినప్పుడు ఆడికి తెలిసింది ఆమె మూడో నెల గర్భవతి అని చెప్పి. అంటే ఇప్పుడు ఈ మూడో నెల గర్భవతి అంటే ఇంతకుముందు ఆమె సెక్స్ లో పాల్గొన్నట్టేగా. మరి పెళ్లి చేసుకుంటే తాళి కట్టే నాటికి కానీ సంబంధం మాట్లాడుకునే నాటికి కానీ ఏమండి నేను వేరే వాడితో ప్రెగ్నెంట్ అయ్యాను అనే విషయం చెప్పకుండా దాచిపెట్టినట్టే కదా భర్తకి అక్కడ.
అయితే నేను ఒక మాట చెప్తాను ఏంటండి, ప్రదానం చేయబడిన తర్వాత అని ఉంది కానీ ప్రదానం చేయబడక ముందలే ఆమె గర్భం ధరిచినట్టు ఇక్కడ కనపడలేదు కదండి.
చెప్పండి చెప్పండి సార్. సార్ మీకు క్లియర్గా అర్థం కాలేదు సార్ నేను చెప్పేది. ఆమె మూడో నెల గర్భవతి సార్, మీరు తాళి కట్టే నాటికి మూడో నెల గర్భవతి అండి, అవును కదా?
మూడో నెల అనేది అంటే
కాదు కాదు, నా పాయింట్ వినండి, మీకు అర్థం కాలేదు, నేను అందుకే చెప్తాను. నా పాయింట్ వినండి ప్లీజ్, ఒకసారి నా పాయింట్ వినండి. ఆమె తాళి, సరే యోసేపు తాళి కట్టాడు ప్రధానం ఏదో అనుకుందాం, సరే ఆయన తాళి కట్టాడు సార్, అప్పటికి ఆమె మూడో నెల గర్భవతి అండి.
అదేలే.
నేను అనే పాయింట్ ఏంటంటే, అంటే వీళ్ళు ఒక నెలకు 2 నెలల ముందో మాట్లాడుకున్నారు, మన వీళ్ళిద్దరూ పెళ్లి చేయాలని చెప్పి పెద్దలు మాట్లాడుకున్నారు, అవునా?
అవును.
అంతకు ముందే ఆమె పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకుంది. ఆయన వచ్చి చెప్పండి గర్భం చేస్తానని.
అంటే నేను అనేది
చెప్పినప్పుడు ఆ విషయాన్ని భర్త దగ్గర ఎందుకు దాచిపెట్టింది అనే పాయింట్ నాది.
ఇప్పుడు మీకు విషయం
తర్వాత ఒక నిమిషం నన్ను కంప్లీట్ చేయండి. 19వ వచనంలో ఏముంటదంటే ఈయన రహస్యంగా విడనాడాలి అనుకుంటాడు. అంటే ఈమె చెప్పకపోబట్టే కదా ఆయన విడనాడాలనుకుంది. అంటే గర్భం నేను చేయలేదు కదా, వేరే ఆవిడ ఎవడో చేశాడు కాబట్టి నేను విడిచిపెడతాను అన్నాడు ఆయన. అంటే మోసం చేసిందని ఈయనకి ఎందుకు విడిచిపెట్టాలనుకున్నాడు? ఈమె నన్ను మోసం చేసిందనే ఉద్దేశంతోనే కదా.
విషయం ఏంటంటే సార్, అక్కడ
ఇప్పుడు చెప్పండి, మీకు అర్థమైందా లేదా నేను చెప్పింది చెప్పండి.
మీరు అన్నది నాకు 100% అర్థమైంది. నేను కూడా ఒక మాట చెప్తాను వినండి.
చెప్పండి సార్, చెప్పండి.
విషయం ఏంటంటే యోసేపుని ఎందుకు ఎంచుకున్నాడు దేవుడు?
యోసేపుని
అసలు యోసేపుని మరియని ఎందుకు ఎంచుకున్నాడు?
సార్, యోసేపుని ఎందుకు ఎంచుకున్నాడో నాకైతే క్లారిటీ ఉంది. ఆయన దావీదు వంశం నుంచి వచ్చాడండి, ఇదైతే క్లారిటీ ఉంది.
ఫస్ట్
మేరీని ఎందుకు ఎంచుకున్నాడు అనేది అయితే నాకు క్లారిటీ లేదు సార్.
ఏమండి,
యోసేపుని ఎంచుకున్నందుకు ఆయన దావీదు వంశం నుంచి కూడా ఆయన ఎంచుకున్నాడు. మేరీని ఎందుకు ఎంచుకున్నాడు అనేది నాకైతే తెలియదు సార్. మీరు తెలిస్తే నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను.
మరియమ్మ గారిని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే లేవి గోత్రం.
ఎవరు మరి అమ్మ? మీరు లేవి గోత్రమా?
అవునండి, అవును.
ఎక్కడుంది సార్ అది ఒకసారి చూపిస్తారా రిఫరెన్స్?
ఇది లూకా సువార్తలో ఉండిద్ది అనుకుంటా అది.
కాదు కాదండి, ఇప్పుడు నాకు మీరు అది కాదు సార్ చూపించాల్సింది, యేసు వంశావళి, మేరీ వంశావళి, ఈ రెండు చూపించాలి మీరు నాకు.
అదే అదే సార్, అదే సార్, కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు అనుకుంటున్నాను నేను.
అదే సార్, మీరు సార్ మనం ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, ఏది మాట్లాడినా రిఫరెన్స్తో మాట్లాడామనుకోండి చక్కగా బాగుంటుంది. నేనేం అడుగుతున్నానంటే మిమ్మల్ని, నాకు రిఫరెన్స్ చూపించండి సార్, ఏమొద్దు అట్లా. ఇప్పుడు అవి లేవీలు గోత్రం ఉన్నారు, శభాష్, మంచి మాట చెప్పారు, నేను సంతోషిస్తాను. దానికి రిఫరెన్స్ కావాలా? యేసు వంశావళి, మేరీ వంశావళి, ఈ రోజు నాకు చూపిస్తే చాలు, ఇంకా నేనేం అడగను మిమ్మల్ని.
మీరు సడన్గా అడిగితే నేను చెప్తాను.
పర్లేదు సార్, మీరు ఒక 10 నిమిషాలైనా కాల్ చేయండి, నేను ఫోన్ ఎత్తుతాను. నేనే అట్లా ఇబ్బంది పడే వ్యక్తిని కాదు నేను.
అదే అదే.
అట్లా మీరు ఒక 10 నిమిషాలు కాల్ చేయండి, నేను ఎత్తుతాను.
సరే సార్, ఒకసారి మీరు లూకా సువార్త తీస్తే ఒకసారి లూకా సువార్త తీయండి.
చెప్పండి సార్, నాకు ఐడియా ఉందండి, మీరు చెప్పండి సార్.
ఇక్కడ లూకా సువార్తలో 40 వచనం తీయండి ఒకసారి.
చదవండి సార్, మీరు చదవండి. నాకు ఐడియా ఉంది, లూకా సువార్త మొత్తం ఐడియా ఉంది. చెప్పండి సార్, మీరు చెప్పండి, నేను వింటాను.
ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తుకు వందనమని చేసింది.
ఏంటండి?
జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తుకు వందనమని చేసింది. ఆమె ఎవరంటే మరియమ్మ గారు చేశారు అక్కడ వందనమని.
ఇక్కడ ఉంటుంది. ఎలిజబెత్ మరియ యొక్క వందనములను
ఉమ్,
వందనము వినగానే ఆమె గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసెను.
ఉమ్,
పరిశుద్ధాత్మతో నిండుకుని దాన దగ్గరగా ఈ ఎలిజబెత్ అన్నామా మరియ గారికి బంధువు
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉందండి. నేను చదవాలనుకున్నాను,
ఉమ్, ఉమ్.
ఇది కనపడింది. అంటే నేను కొద్దిగా చదువుకోలేదండి.
ఉమ్, చూడండి సార్, చూడండి చూడండి. ఉమ్,
ఓకే సార్, నేను తర్వాత మీకు అది కన్ఫర్మ్గా మెసేజ్ చేస్తాను. అయితే సార్ అక్కడ మరియమ్మ గారు
ఉమ్, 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 ఉమ్. అదే 41వ వచనంలో ఎలిజబెత్ మరియు మరియ యొక్క వందనములు వినగానే ఆమె గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసెను.
అవునవును.
అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మ నిండుకొనిదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దాను, నీ గర్భఫలం ఆశీర్వదించబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాలాగనే ప్రాప్తించు. ఇదిగో నీ శుభము నా చెవిని పడగానే నా గర్భంలో శిశువు ఆనందంతో గంతులు వేసెను. ప్రభు ఆమె తెలియజేయగా మాటలు స్థిరపడి ఇదంతా ఉంది సార్. అవును, అప్పుడు ఇట్లా నేను
ఇది కాదు కానీ బంధువు అని రాసి ఉంటుంది ఒకసాట, నోట్ చేసుకోలేదు.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఆమె సంబంధించి ఆమె లేవి గోత్రానికి సంబంధించిన ఆమె. అంటే మీరు యేసు ప్రభు వారి జీవితంలో చూసుకుంటే ఆయన ప్రధాన యాజకుడిగా అనేసి కనపడతా ఉంటాడు బైబిల్లో.
ఉమ్, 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 ఉమ్. అంటే ఈమె లేవి గోత్రమా అండి? మరి ఈమె ఇప్పుడు ఈమె బంధువు లేవి గోత్రమా?
అవునండి, ఎలిజబెత్ లేవి గోత్రం. ఆయన
ఆహా, అది ఎక్కడుంది సార్? అది ఎక్కడుందండి?
అది కూడా అక్కడే ఉంటుంది సార్. అది జక్రయ్య అనే అతను
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనికి మూలం వాక్యం సార్, అది నోట్ చేసుకోవాలా, బై మిస్టేక్ మీకు తొందరగా అడిగారు అది.
పర్లేదు పర్లేదండి. ఇప్పుడు వాళ్ళు లేవి గోత్రమైన సరే, మీరు చెప్పిందే కాసేపు అనుకుందాం సార్, లేవి గోత్రమే అనుకుందాం. ఇప్పుడు దానివల్ల ఏంటంటారు? నాకు ఎందుకు చెప్తున్నారు మీరు దాన్ని లేవి గోత్రం అని చెప్పి?
అంటే మామూలుగా మీరు అనేది ప్రధానం చేయడానికి మునుపు వేరే వాళ్ళతో ఉంది అనేసి అంటున్నారు కదా మీరు.
ఆ, ఆ. ఏంటండి?
మరియమ్మ గారు ప్రదానం చేయబడక మునుపు వేరే వాళ్ళతో అనేసి అన్నారు కదా మీరు.
ఆ, అంటే నా డౌట్ ఏంటంటే సార్, అక్కడ గర్భవతిగా ఉన్నప్పుడు అంటే 3 నెలలకు ముందే పరిశుద్ధాత్మ వచ్చి గర్భవతిగా చేశాడేమని ఎవరు 3 నెలలకు ముందే అంటే సరే సపోజ్ ఈ నెల ఏంటి సార్ ఇది 31వ తారీఖు, 7వ నెల 31వ తారీఖు అనుకుందాం, ఓకేనా?
అవునండి.
అంటే ఆయన 4వ నెల 31వ తారీఖే గర్భవతం చేసి ఉండొచ్చు, ఎగ్జాంపుల్ అనుకుందాం 4వ నెలలో. మరి 7వ నెలలో పెళ్లి జరుగుతున్నప్పుడు, 7వ నెలలో పెళ్లి జరుగుతున్నప్పుడు ఏమండి 4వ నెలలోనే పరిశుద్ధాత్మ నాకు ఇలా చెప్పాడు, కాబట్టి మీకు కాదు కాదు వినండి సార్, మీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోండి, లేకపోతే లేదు అంటే ఆయన అవమానించకుండా ఉండేవాడు కాదు కదా.
అదే
మీరు పాయింట్ నాది లోతుగా అర్థం చేసుకోండి. ఈమె పవిత్రురాలు గొప్ప స్త్రీ అన్నప్పుడు మరి భర్తకు అక్కడ నిజం దాచిపెట్టి ఈమె తాళి కట్టించుకుంది అనే మాట మనం అనుకోవచ్చు కదా.
అవును సార్.
ఇది నా పాయింట్ అండి.
అయితే విషయం ఏంటంటే ఆమె ప్రదానం చేయబడిన తర్వాత తెలిసింది ఆ విషయం.
సార్ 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 మీకు నా కర్మ సార్, మీరు ఏం చదువుకున్నారు సార్ మీరు?
నేను
ఇప్పుడు సార్ కాదు, ఒక నిమిషం సార్, నేను చెప్తాను మీకు, ఉండండి ఉండండి.
చేయబడిన తర్వాత తెలిసింది అంటారు అంతే.
ఇప్పుడు కాదు సార్ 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 ఒక నిమిషం ఉండండి సార్, నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాను, తీస్తాను. సార్ ఇప్పుడు బాగా క్లారిటీగా వినిపిస్తుందా సార్?
నాకు వినపడుతుందండి.
సార్ మీరు ఒక్కసారి లాజిక్ ఏమో ఆలోచించాలంటే
మీరు మాట చెప్తాను సార్ ఒకటి. మేము ప్రదానం చేయబడక మునిపే ఏముంది గర్భవతి అనేసి మీరు అంటున్నారు కదా, అంటే
నేను అనట్లేదు సార్, బైబిల్ చెప్పింది ఆమె గర్భవతి అని.
అక్కడ రాయలేదు కదా.
గర్భవతిగా ఉండేను అంటే ఎప్పుడు తెలుస్తుంది గర్భం వచ్చిందని మీరు చెప్పండి పోనీ, నాకు తెలియక అడుగుతున్నాను. ఇప్పుడు 2000 సంవత్సరాల క్రితం గర్భం రావాలి అంటే ఏం సింటమ్స్ ఉంటాయి, ఆమెకు ఎలా తెలుస్తుంది మీరు చెప్పండి పోనీ, నాకు తెలియదు. ఎన్నో నెలలో తెలుస్తుంది మీరు చెప్పండి సార్. నేను ఏదో పొరపాటుని చెప్పాను మూడో నెలని, మీరు చెప్పండి మూడో నెల గర్భవతిని తెలియాలంటే ఏ టెస్ట్ లేకుండా ఎప్పుడు చెప్పొచ్చు
ఇప్పుడు మరి చెప్పుండొచ్చుగా, మనం అనుకుంటున్నాం కదా సార్.
చెప్పండి సార్. ఏంటండి?
ఇప్పుడు మరేమో
కాదు సార్, గర్భవతిగా ఉండెను ఉండి ఆమె ఉన్నది అక్కడ, గర్భం వచ్చి అప్పటికే వచ్చేసింది ఆమె గర్భం.
ఎవరన్నారు అక్కడ రాసింది కదా ప్రధానం చేయబడిన తరువాత.
గర్భవతి సార్, సార్ గర్భవతి ఇప్పుడు కాదు సార్, ఈమె గర్భవతి అని అన్నాం అనుకోండి, ఇప్పుడు ఆమె మూడో నెల దాటితేగా తెలిసేది గర్భవతి అని, రెండో నెలలో తెలియదు కదండి, మూడో నెలలో గర్భవతి అని తెలుసుద్ది.
అవును. ఇప్పుడు
నేను చెప్పే పాయింట్ ఇది.
అదే మీరు చెప్పే పాయింట్ కరెక్ట్గానే ఉంది కదా, నేను కూడా చెప్పేది ఒకసారి ఆలోచించండి.
చెప్పండి చెప్పండి.
విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఎలా అయితే ఊహాగానం చేసి చెప్తా ఉన్నారో
ఊహాగానం కాదండి, ఇప్పుడు గర్భవతి తెలియాలంటే మీరు చెప్పండి పోనీ, పూర్వం సింటమ్స్ ఏమైనా ఉంటే యూదుల్లో కాదండి ఒకటో నెలలో తెలిసిపోయిద్దండి, రెండో నెలలో తెలిసిద్దండి, ఇదిగోండి యూదుల ఆచారం ఎలా ఉందండి, గర్భవతి తెలిసే టెక్నిక్ ఉందని నేను చెప్పండి, నేను తెలుసుకుంటాను. అప్పుడు నా ఊహ తప్పని, నేను నా ఊహ తప్పని చెప్పి వెనక్కి తీసుకుంటాను మాట నేను.
అవన్నీ అదే సార్, ఒక విషయం ఏంటంటే ఇక్కడే రాసింది కదా, ఆయన ప్రదానం చేయబడిన తర్వాత మీరు వేగం కాక చెప్పింది చెప్పుండొచ్చు.
సార్ సార్ నా పాయింట్ మీరు పట్టుకోలేకపోతున్నారు. ఆమె గర్భవతిగా ఉంది అంటే అప్పుడు ఖచ్చితంగా మూడో నెల అండి. నేను అడిగేది ఏంటంటే ఈమె సరే ఈమె మూడో నెల, సార్ సార్ వినండి, మూడో నెల అన్నప్పుడు అంటే ఈమెకి నాలుగో నెలలోనే ఈమె పరిశుద్ధాత్మ వచ్చి చెప్పేసి గర్భం చేసేసాడు.
మూడనే
అమ్మ నువ్వు గర్భవతి అవుతావని చెప్పా, ఎప్పుడు చెప్పాడు? నాలుగో నెలలో చెప్పాడు. ఈ ఎంగేజ్మెంట్కి ముందే నేను అడిగేది ఏంటంటే ఏడో నెల చెప్పలేదు, ఆరో నెలన్నా వాళ్ళిద్దరికి పెళ్లి నిశ్చయం అయినప్పుడు యోసేపు గారు నేను పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉంటాను ఆరో నెలలో చెప్పొచ్చు కదా, ఏడో నెలలో పెళ్ళి అయిన తర్వాత ఎందుకు చెప్పింది అనేది నా పాయింట్ అండి.
పెళ్ళైన తర్వాత ఎందుకు చెప్పిందంటే అన్నది మీ పాయింట్ అంతేనా?
సార్ అంతే కదా సార్. ఇప్పుడు 5వ నెల, ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను, 4వ నెలలో ఆమె పరిశుద్ధాత్మ వచ్చి ఆమెను గర్భవతిని చేశాడు. 5వ నెలలో ఆమె, 6వ నెలలో ఆమె, వాళ్ళది యోసేపు ఎప్పుడు అనుకున్నారో మనకైతే క్లారిటీ లేదు. పోనీ 6వ నెలలో అనుకోవచ్చు, 4వ నెలలో అనుకోవచ్చు, 3వ నెలలో అనుకోవచ్చు, ఇలా సంవత్సరం క్రితం అనుకోవచ్చు. నా పాయింట్ ఇది. అనుకున్నప్పుడు పరిశుద్ధాత్మ గర్భవతిని చేసినప్పుడు 4వ నెలలోనే ఏమండి, లేదా 5వ నెలలో 6వ నెలలోనే ఏమండి నాకు పరిశుద్ధాత్మ వచ్చి గర్భం చేశాడు, నేను గర్భవతిగా ఉంటున్నాను, మీకు ఇష్టమైన పెళ్లి అనే మాట అందనుకోండి, అక్కడ ఈయన అనుమానించాల్సిన అవసరం ఉండదండి. ఈమె పరిశుద్ధురాలు గొప్ప స్త్రీ అయితే ఏం అనుమానించాల్సిన పని లేదు.
ఆయన అనుమానిస్తానికి కారణం కూడా అదేనండి. వాస్తవం ఏంటంటే ఆమె ప్రదానం చేయబడిపోయింది ఆయనకి.
ఏమో అబద్ధం చెప్పి దాచిపెట్టింది సార్ నిజాన్ని. నేను గర్భవతిని అనే విషయాన్ని దాచిపెట్టింది.
గోపి గారు ఒక్క నిమిషం చెప్పేదేనండి. ఇప్పుడు ఆయనకి ప్రదానం చేయబడింది. ప్రదానం చేయబడిన తర్వాత ఆమె గర్భం ధరించింది. అసలు ఎందుకని గర్భం ధరించింది అయ్యా అంటే ఆమె ధరించడానికి కారణం ఏంటంటే ఆమె లేవి గోత్రం, ఈయనేమో
సార్ సార్ ఇప్పుడు గోత్రాల సంగతి కాదు సార్ ఇప్పుడు మనం మాట్లాడుతుంది.
ఒక్క నిమిషం ఆగండి,
భర్తని మోసం చేసింది అనేది నా కాన్సెప్ట్. ఆమె పరిశుద్ధురాలు కాదు అనేది నా మాట అండి.
ఒక్క నిమిషం,
చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం ఆలోచించండి మీరు కూడా. ఇప్పుడు ఆ యోసేపు గారికి ఎందుకు జరిగింది ఆ విషయం అంటే, ఆ యోసేపు అనే అతను దావీదు వంశంలో నుండి అబ్రహాం వంశం, అది వంశంలో నుండి దావీదుకి
ఆ విషయం యోసేపుకు తెలియదా అండి? తెలుసా?
ఏమండి
ఇప్పుడు లేవి గోత్రం ఆమె ఈమె, మీ ఇద్దరం పెళ్లి చేసుకోవాలి, మీ ఇద్దరం కలిసి ఉండాలనే విషయం తెలుసా యోసేపుకి?
లేవి గోత్రం ఇవన్నీ తెలియదండి. మామూలుగా క్యాజువల్గా ఆయన పెళ్లి చేసుకున్నాడు ఆమె.
అది క్యాజువల్ గా పెళ్లి చేసుకున్నాడు.
అది వాస్తవం ఏంటంటే ఆయనకి తెలియదు,
ఓకే అండి, మీరు చెప్పండి, మీ వర్షన్ మీరు చెప్పండి సార్, నా వర్షన్ నేను చెప్పాను కదా, చెప్పండి.
ఆయన గోత్రం ఏంటంటే యూదా గోత్రం అయింది. ఓకేనా సార్?
సార్ ఆ వంశావళి ఏది చెప్తారా? ఆయన యూదా గోత్రం అన్నారు.
అది యూదా గోత్రం రాస్తుంది కదా, అబ్రహాం
ఏంటండి
ఫలానా ఫలానా అనేసి పైనుండి రాస్తుంది కదా.
సార్? సార్ మీరు యూదా అన్నారు కదా, ఆయనది ఏ గోత్రం అండి?
ఏమండి యూదా గోత్రం
ఆ వంశావళి ఏదో చెప్తారా, నేను కూడా తెలుసుకుంటాను.
ఇక్కడ పైన రాస్తుంది సార్, ఒకసారి చదువుకోండి.
లూకా ఏది మత్తయి సువార్తలోనా?
మత్తయి సువార్తలో అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను.
మరి ఇదేంటి సార్ లూకా సువార్తలో వేరేది రాసింది?
ఒకసారి చూడండి,
కాదు కాదు, ఒకసారి మీరు నా మత్తయి సువార్త నాకు ఐడియా ఉంది.
ఒకసారి. అవునవును,
మీరేం చేస్తారంటే
లూకా సువార్త
లూకా సువార్తలో అక్కడ కూడా యేసు ఒక వంశావళి ఉంటది చూడండి.
ఎక్కడండి ఒకసారి చెప్పండి.
యోసేపు తండ్రి మత్తాతు మరొక ఒకటే పెళ్ళాడు. అబ్బా, ఇది రెఫరెన్స్ నేను మొత్తం అయితే రాసుకున్నాను కానీ ఒక్క నిమిషం సార్, నేను చెప్తాను ఉండండి. సారీ, ఒక్క నిమిషం. లూకా 3:23 నుంచి చూడండి సార్ ఒక్కసారి మీరు.
లోక
3:23 నుంచి 31 దాకా చదవండి. మత్తయ్య 1:6 నుంచి 16 దాకా మీకు ఐడియా ఉంది కదా, 1 నుంచి 16, 6 నుంచి 16 దాకా మత్తయి సువార్త యేసు వంశావళి.
అవును, ఐడియా ఉందండి.
ఒకసారి యేసు వంశావళి మీకు గుర్తుంది కదా. అలానే లూకా సువార్త 3:23లో 23 నుంచి 31 దాకా ఏముందో ఒకసారి చూడండి.
21 ఉందండి.
లూకా 3:23 నుంచి 31 దాకా, లూకా సువార్త 3వ అధ్యాయం 23వ వచనం నుంచి 31 వచనం దాకా.
ఇది ఎవరికి సంబంధించిందండి?
చెప్పండి సార్, అది నాకు తెలియకనే అడుగుతున్నాను. జీసస్ తండ్రి ఎవరని ఉంది అక్కడ లూకా సువార్తలో చెప్పండి పోనీ. అక్కడ జీసస్ తండ్రి ఎవరన్నా చూడండి. నేను కూడా తీస్తానండి ఒక్క నిమిషం.
ఒకసారి తీయండి. అంటే కొద్దిగా నేను అంత పెద్దగా చదువుకోలేదండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు ఏమనుకోమాకండి.
అయ్యయ్యో పర్లేదు సార్, మీరు నిజం తెలుసుకోవాలి సార్ అంతే. నేను
అంటే నేను 6వ తరగతి వరకే చదువుకున్నాను.
ఎంత
6వ తరగతి వరకే చదువుకున్నాను.
సార్ నేను చదువుతాను సార్, ఒకసారి మీరు వినండి, మీకు రాదన్నారు కదా. లూకా సువార్త 3వ అధ్యాయము 23వ వచనం దగ్గర నుంచి యేసు వంశావళి ఉంటుంది సార్. అంటే నేను చెప్పేది ఏం లేదండి, లూకా ఒక రకంగా రాశాడు, మత్తయి ఒక రకంగా రాశాడు యేసు వంశావళి.
ఒకసారి వాళ్ళ అనుభవం వాళ్ళదండి, వాళ్ళ అనుభవం వాళ్ళది. ఓకే,
సార్ ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసింది సార్ ఇది.
అవును, అది 100% వాస్తవం.
వాస్తవం అయినప్పుడు అది నిజాలే రాయాలి కదా. ఈయన ఒకటి ఆయన ఒకటి ఎట్లా రాస్తారు? ఇప్పుడు మీరు మంచి వాళ్ళని ఒక పుస్తకంలో రాస్తే మీ నాన్నగారి పేరు ఒక పుస్తకంలో ఒకటి రాస్తే ఇంకొక పుస్తకంలో మీ నాన్నగారి పేరు అది కాదని రాస్తే తప్పు అయిపోయింది కదండి. దేవుడితో రాయించినట్టు ఎట్లయితే? ఒక నిమిషం లైన్లో ఉండండి సార్.
ఒకసారి చదవండి
చెప్పండి సార్.
సార్ చెప్పండి మరి.
అదే నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసినప్పుడు అన్నీ కరెక్ట్గా ఉండాలి కదా.
అవును సార్.
మత్తయి ఒకటి రాసి లూకా ఒకటి రాస్తే, ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తానండి.
చెప్పండి.
మత్తయి సువార్త 1వ అధ్యాయము 5 నుంచి 16 వచనాలు ఏముంటుందంటే, జీసస్ తండ్రి ఎవరండి? యేసు తండ్రి ఎవరండి?
యేసుప్రభు వారి తండ్రి యెహోవా.
సార్ సార్ అది కాదు సార్, ఈ మత్తయి సువార్త ప్రకారం వాళ్ళు రాసింది, సువార్తికులు రాసింది
ఓకే. యోసేపు.
జోసఫ్ ఇంగ్లీష్లో, ఓకేనా?
చెప్పండి.
లూకా సువార్తలో ఏముంటదంటే చూసుకోండి, మీరు రాసుకోండి కావాలంటే. లూకా సువార్త 3వ అధ్యాయం 23వ వచనంలో ఏం రాసి ఉంటుందంటే, జీసస్ తండ్రి జోసఫ్, అదే యోసేపు, ఓకేనా?
జోసెఫ్ ఒకటే కదండి.
సార్ ఇక్కడ జోసఫ్ తండ్రి ఎవరండి మరి?
ఎక్కడండి?
మత్తయి సువార్తలో మీరు తెలుగు చదవగలరా అండి?
చదువుతాను కొద్ది కొద్దిగా.
ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే సార్, మీరు ఏమనుకోకుండా మత్తయి 1వ అధ్యాయం తీయండి సార్.
ఓకేనండి. ఒకటో అధ్యాయం తీస్తున్నాను.
ఒక్కసారి మత్తయి 1వ అధ్యాయం తీయండి, నేను మీకు చూపిస్తాను. ఒకసారి ఇది కూడా క్లారిటీ తీసుకోండి ఎవరి దగ్గరైనా, మీరు బైబిల్ తెలిసిన వాళ్ళు ఉంటే.
ఓకేనండి. తీసానండి ఒకటో అధ్యాయం.
1వ అధ్యాయం ఉండండి సార్, మీకు రాదు కదా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 1వ అధ్యాయంలో
చెప్పండి.
16వ వచనం తీయండి సార్, ఒకసారి చదవండి.
అవును. యాకోబు మరి
మరి భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తుని యేసు పుట్టెను. ఓకే కదా?
యాకోబు.
యోసేపు మరియ భర్త అయిన యోసేపును కనెను, యాకోబు కన్నాడండి. ఓకేనా? ఇప్పుడు యోసేపు తండ్రి ఎవరండి
ఎక్కడండి? ఇంకోసారి చూపించండి.
సార్? సార్ మత్తయి 16 తీయండి సార్.
మత్తయి 16 తీసానండి ఒకటి.
అక్కడ ఏం రాసింది? యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, అంటే యోసేపు తండ్రి యాకోబు, అవునా?
అవునండి.
అంటే యేసు తాత యాకోబు, అవునా
యేసు తాత.
సార్?
అవును అవును సార్, అవును. దాని ప్రకారం అయితే అవునవును.
దీని ప్రకారం సార్ ఇక్కడ రాసిన దాని ప్రకారం తీసుకుందాం, మిగతా తర్వాత పక్కన పెడదాం. ఇక్కడ యేసు తండ్రి యాకోబు, యేసేపు సారీ యేసు తాత యాకోబు, ఓకేనా? యోసేపు తండ్రి యాకోబు, కన్ఫామా?
ఒకసారి దాన్ని మీరు అవసరం చూపిస్తే నేను కన్ఫామా కాదా?
16 సార్, 16.
16 చూశాను సార్, అది చూశాను. మీరు
చూశారు కదా? ఇప్పుడు మీరు లూకా సువార్త 3వ అధ్యాయము 23వ వచనం తీయండి.
23 తీసాను సార్ అది.
ఇప్పుడు యాకోబు అని గుర్తుపెట్టుకోండి పేరు మీరు, ఎందుకంటే మీకు క్లారిటీ ఇవ్వాలి కదా.
అవును
మూడో అధ్యాయం తీయండి సార్, 3వ అధ్యాయము 23వ వచనం తీయండి ఒకసారి.
తీసాను.
యేసు బోధన మొదలు పెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్ల వాడు. ఆయన యోసేపు కుమారుడుగా ఎంచబడిన, కరెక్టే కదండి? ఎంచబడిను. యోసేపు హేలీకి, ఇక్కడ యోసేపు తండ్రి ఎవరండి? హేలీ.
చూడండి, యోసేపు హేలీకి, హేలీ మత్తాతుకు, మత్తాతు లేవికి, లేవి మెల్కీకి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ యోసేపు తండ్రి మారిపోయాడండి, హేలీకి అని రాశారు ఇక్కడ, అక్కడ జాకోబు అని రాశారు.
ఉమ్,
ఈ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి సార్. లూకా సువార్త 3వ అధ్యాయం 23వ వచనం, మత్తయి సువార్త 1వ అధ్యాయం 16వ వచనం.
ఉమ్, ఉమ్,
ఈ రెండు మీరు గుర్తుపెట్టుకొని ఒకసారి కంపేర్ చేసుకొని చూడండి. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయండి సార్, మరి మాట్లాడదాం.
ఉమ్,
ఇప్పుడు తండ్రి మారిపోకూడదు కదా.
ఉమ్, ఓకే సార్.
యోసేపు తండ్రి మారిపోయాడంటే అది ఎంత, అసలు ఎంత దరిద్రం సార్ అది. అంటే అది ఎంత అంటే.